హాయ్ అండి, బాగున్నారా? నేను మీ naveena ని. ఉదయం లేచిన కాడి నుంచి పనులైతే ఉరుకులు పరుగుల మీద ఉన్నాయన్నమాట. చలైతే మామూలుగా ఉండడం లేదు కదా, దానివల్ల ఏంటంటే ఉదయాన్నే లెగవాలంటే భలే కష్టంగా అనిపిస్తుంది. దానికి తోడు ఇక తల మీద చన్నీళ్ళు పోసుకోవాలంటే ఇక చెప్పనవసరం లేదు, తల ప్రాణం తోక్కొచ్చేస్తుంది. ఇక్కడైతే నేను పెసరట్టు అయితే వేస్తున్నాను అనమాట పిల్లలకి. అప్పటికి నేను పూజ కూడా చేసుకోలేదండి, ఈరోజైతే పూజ లేట్ అయిపోయింది. ఇక పిల్లలకైతే ఫస్ట్ టిఫిన్ వేసిస్తే తర్వాత ప్రశాంతంగా నేను పూజ చేసుకోవచ్చు కదా అనిపించిందండి. ఎందుకంటే పిల్లలు ఆకలితో ఉన్నప్పుడు ఇక పూజ చేసుకుంటా కానీ ఏదైనా పనిలో కానీ ఉన్నామంటే వాళ్ళు ఒకటికి వంద సార్లు వచ్చి పాపం ఆకలి అంటూనే ఉంటారు కదా, అందుకని చెప్పేసి ఇక్కడ ఫస్ట్ వాళ్ళకి టిఫిన్ అయితే పెసరట్టు వేసి ఇచ్చేసాను. అదేవిధంగా మా స్వామికి కూడా భిక్ష అయితే రెడీ చేసేసానండి. ఇక్కడైతే పూజ సామాన్ అయితే కడిగేసుకుంటున్నాను. ఇన్ని రోజులైతే ప్రమిదల్లో చేశాను కదా కార్తీక మాసం అని చెప్పేసి, ఇప్పుడైతే ఇక కుందులైతే పెట్టేద్దామని చెప్పి ఈ రోజు అయితే కామాక్షి దీపం రోజు పెడతాను. కాకపోతే నిన్న పెట్టాను, బాగా పొగ చూరిపోయిందండి కామాక్షి దీపానికి, ఇక నల్లగా వచ్చేసింది అనమాట. అందుకని చెప్పేసి బాగా వాష్ చేసేసుకుంటున్నాను. రోజు అయితే మామూలుగా వాష్ చేసేదాన్ని, ఈ రోజు అయితే పీతాంబరం వేసి ఇక వాష్ చేస్తున్నాను అనమాట. ఈరోజు ప్రమిదలు తీసేసి ఇక దీపారాధన కుందులు ఉంటాయి కదా, ఈ రోజు నుంచి అవే పెట్టేస్తాను. ఇక్కడ పీతాంబరంతో మనం స్క్రబ్బర్తో రుద్దే కన్నా కూడా చేత్తో రుద్దితే చాలా చక్కగా పోతుందండి, అసలు రిస్క్గా అనిపించలేదు. స్క్రబ్బర్తో రుద్దితే ఏంటంటే చెయ్యంతా కూడా మంటగా అనిపిస్తుంది, అలా కాకుండా ఇలా చేస్తే బాగా అనిపించింది.
పిల్లలకి.
టిఫిన్కి పెసరట్టు వేసి ఇచ్చిన తర్వాత ఇక స్వామికి కూడా భిక్షకొచ్చేసి బొంబాయి రవ్వ ఉప్మా అయితే ప్రిపేర్ చేశానండి. సింపుల్గా చేశాను, ఏం లేదు, పోపేసి పోపులోనే వాటర్ పోసి ఇక రవ్వ వేసేసాను అంతే. ఇక జీడిపప్పు వేసాను. ఇక్కడైతే స్వామికి కూడా చేశాక నేను పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. వీడియో నచ్చితే like చేయండి.